మంగళగిరి దేవస్థానం రోడ్లో గల చింతక్రింది కనకయ్య బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో మంగళగిరి రోటరీ క్లబ్ మంగళవారం ఉదయం మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టింది. రోటరీ ఏడు ప్రధాన అంశాల్లో ఒకటి అయిన పర్యావరణ పరిరక్షణలో భాగంగా సీకే గర్ల్స్ హై స్కూల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టినట్లు మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు తెలిపారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంఈఓ టూ ఎన్ బాబు ముఖ్య అతిథిగా హాజరు కాగా, గౌరవ అతిథులుగా సీకే గర్ల్స్ హై స్కూల్ పాలకవర్గ అధ్యక్షుడు చింతక్రింది కళ్యాణ్ కుమార్, ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయుని ఉద్దంటి తనూజ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి అందే మురళీమోహన్, కోశాధికారి Vadlamudi Srinivasarao, Rotary district public image co chairman Anil Chakravarthy Isunuru, service project director Kaparouthu Sundarayya, Rotary past presidents Tripuramallu Satish Babu, Ande Revanth, Rotary ప్రతినిధులు నూతలపాటి వెంకటేశ్వరరావు, డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి, కౌతరపు వేణుగోపాల్, ఉడతా శ్రీనివాసరావు, శ్రీభాష్యం రంగనాథ్, తుల్లుమిల్లి రామకృష్ణ, గుంటి నాగరాజు, షేక్ మన్నన్, కేవీఎస్ ప్రకాష్, నేరెళ్ల బాలాజీ, కొటికలపూడి రాము, కె నాగేశ్వరరావు, అవ్వారు ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. స్కూల్ ఆవరణలో ప్రహరీ పక్కగా అరవై మొక్కలను ఉత్సాహభరిత వాతావరణంలో రోటరీ ప్రతినిధులు, హైస్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు నాటారు. ఈ సందర్భంగా మంగళగిరి రోటరీ క్లబ్కు CK girls high school president, ప్రధానోపాధ్యాయుని ధన్యవాదాలు తెలిపారు.
సభ్యులకు, ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, సహోపాధ్యాయులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా విలేకరులందరూ కూడా మంగళగిరి మండల విద్యాశాఖ తరపున నమస్సుమాంజలు తెలియపరుస్తున్నాం. మరి రోటరీ క్లబ్ వారి యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి మంచి కార్యక్రమం ఇది. మనం ఈ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమాలు మనం చూసుకున్నట్లయితే సమాజానికి సమాజానికి సేవ చేయడానికి ఉపయోగపడేటువంటి అంశాలు, స్వార్థం అనే దాన్ని పక్కన పెట్టేసి నిర్ద్వ నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి కార్యక్రమాలు ఈ రోటరీ క్లబ్ వారు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగా ముఖ్యంగా వీళ్ళ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కార్యక్రమాలు మనం చూసుకున్నట్లయితే వైద్య ఆరోగ్య సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతూ ఉంటా ఉండేది. కానీ ఇప్పుడు వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో మొక్కలు నాటే కార్యక్రమం. మొక్కల వలన అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. మొక్కలు లేకపోతే ప్రపంచంలో ఏ జీవి కూడా జీవించలేని పరిస్థితిలో ఉన్నాం. మొక్కల వల్ల మనకు అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే సకాలంలో వర్షాలు కురవాలన్నా కూడా మొక్కలను పెంచుకోవాలా. అదేవిధంగా మంచి ఆక్సిజన్ మనం పొందాలన్నా, అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్ ని త్యజించి లేదా వాతావరణంలో ఉన్న కా- కాలుష్యాన్ని కూడా అరికట్టాలంటే మొక్కలు నాటి మొక్కలను పెంచి పెద్ద మొక్కలను చేసుకున్నప్పుడు మాత్రమే మనం అనేక రకాలైనటువంటి అనారో అనారోగ్య సమస్యలను మనం మన తగ్గించుకోవడానికి ఉపయోగపడుతూ ఉంది. ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు ఈ రోటరీ క్లబ్ వారికి మంగళగిరి మండల విద్యాశాఖ తరపున నమస్సుమాంజలు తెలియపరుస్తూ, కృతజ్ఞతలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రోజు మొక్కల నాటే కార్యక్రమం, ఆ, అందులోనూ రో- రోటరీ క్లబ్ వారు ఆ ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని అన్ని కూడా మంచి మొక్కలు మా స్కూల్లో నాటారండి. ఈ కార్యక్రమం మా స్కూల్లో, మా గర్ల్స్ హై స్కూల్ నందు ఏర్పాటు చేయడం మేము అదృష్టంగా భావిస్తున్నామండి. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారైన గాజు శ్రీనివాసరావు గారికి, అలాగే అర్జున్ చక్రవర్తి గారికి మరియు రోటరీ క్లబ్ మెంబర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా ఏర్పాటు చేసి ఈ మొక్కలన్నింటినీ నాటించి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మా తరపున, మా చిన్నారుల తరపున కూడా ఈ రోటరీ క్లబ్ వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఈ రోజున మన మంగళగిరిలోని సీకే గర్ల్స్ హై స్కూల్లో రో- మంగళగిరి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెట్టామండి. ఈ రోజున ఆ, టీచర్స్ మమ్మల్ని సంప్రదించి, రోటరీ క్లబ్ వారిని సంప్రదించి మొక్కలు బ్యూటిఫికేషన్ గా ఉండటానికి మొక్కలు నాటించవలసిందని అడిగారండి. అది మా డైరెక్టర్లకు అందరికీ తెలియజేసి ఆ కార్యక్రమాన్ని వెంటనే ఈ రోజున బిగిన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన రోటరీ సభ్యులందరూ ఎంతో విరివిరిగా పాల్గొని వాళ్ళందరూ తమ సహాయ సహకారాలు అందిస్తున్నారు. మన రోటరీ క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ మంగళగిరిలో ఈ మొక్కలు నాటే కార్యక్రమమే కాకుండా ఇంకా అనేక సేవా కార్యక్రమాలు ఈ రోటరీ క్లబ్ తరపున చేస్తున్నాము. ఇంక ముందు ముందు కూడా రోటరీ క్లబ్ తరపున కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాం.
సపోర్టింగ్ the environment అనేది రోటరీ ఇంటర్నేషనల్ యొక్క సెవెంత్ ఫోకస్ ఏరియాగా ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. అందుకనే రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆ, ఈ ట్రీ ప్లాంటేషన్ పలు దఫాలుగా చేస్తా ఉంది. రీసెంట్ గా మనము ఆ, లక్ష్మీ నరసింహస్వామి ఘాట్ రోడ్ లో కూడా చేయడం జరిగింది. ఈ స్కూల్ స్కూల్లో మేము అనదర్ సర్వీస్ ప్రాజెక్ట్ చేయడానికి ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ టీచర్స్ చేసిన రిక్వెస్ట్ మేరకు ఈ రోజున ఒక సిక్స్టీ ప్లాంట్స్ ఇక్కడ మనం ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సిక్స్టీ ప్లాంట్స్ తోనే మొత్తం ఎన్విరాన్మెంట్ మారిపోతుంది అనేది మా ఉద్దేశం కాదు. ఇక్కడ పిల్లలు పిల్లలు ఇవన్నీ గమనిస్తూ ఉంటారు. పిల్లలకి ఈ చెట్లు నాటడం ఎంత ప్రాముఖ్యత ఎంత ఉన్నది అనేది తెలియజేయటం కూడా. ఇండియాలో ఏంటంటే నంబర్ ఆఫ్ ట్రీస్ చాలా తక్కువ. ఆ, మన పాపులేషన్ టు ట్రీస్ రేషియో చూసుకున్నట్లయితే వరల్డ్ యావరేజ్ ఫోర్ హండ్రెడ్ ఉంది. అదే కెనడా లాంటి కంట్రీస్ లో మోర్ దాన్ నైన్ థౌసండ్ ఉంది. So whereas it is only twenty eight in India. అంటే దానికి దీనికి ఎక్కడ కంపారిజన్ లేనంతగా తక్కువగా ఉంది. సో ఇదేంటంటే దీనికి పలు కారణాలు ఉంటాయి. సో దీన్ని ఎకలాజికల్ బ్యాలెన్స్ మనం కంటిన్యూ చేయాలి, దాన్ని మనం మళ్ళీ పునరుద్ధరించాలి అంటే ఏంటంటే ట్రీ ప్లాంటేషన్ ముఖ్యం. సో అందుకనే రోటరీ దీన్ని ముఖ్యంగా తీసుకొని సెవెంత్ ఫోకస్ ఏరియాగా తీసుకొని ఇది వరల్డ్ వైడ్ గా వరల్డ్ వైడ్ గా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ పనిచేస్తూనే ఉంటాము. దానిలోనే ఈ రోజు ఇంత మంచి యాక్టివిటీ చేపట్టినటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, సెక్రటరీ మురళి గారు అండ్ సర్వీస్ ప్రాజెక్ట్స్ డైరెక్టర్ సుందరయ్య గారు అండ్ the team of directors అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
In audio.
In audio. In audio. In audio. In audio. In audio. In audio.